Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది గద్దె దుర్గారావు. దక్షిణాఫ్రికాలోని జోహన్నస్ బర్గ్లో ఈరోజు ప్రారంభమయ్యే G20 నాయకుల సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. భారతీయ కళా మహోత్సవం వంటి కార్యక్రమాలు దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, భారత విభిన్న సంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంచుకోవడానికి దోహదపడతాయని రాష్టపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటర్ల సవరణను ఓటర్ల జాబితా ప్రక్షాళన కార్యక్రమంగా హోంమంత్రి అమిత్ షా అభివర్ణించారు. గౌహతిలోని బర్సపారా క్రికెట్ స్టేడియంలో ఈరోజు జరిగే రెండవ చివరి టెస్ట్ మ్యాచ్లో భారత్ దక్షిణాఫ్రికాతో ఆడుతుంది. ఇక వార్తలు వివరంగా. దక్షిణాఫ్రికాలోని జోహన్నస్ బర్గ్లో ఈరోజు ప్రారంభమయ్యే G20 నాయకుల సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. 3 రోజుల పాటు జరిగే ఈ సమావేశంలో ప్రపంచ దక్షిణ దేశాల ఆందోళనలు, సుస్థిర అభివృద్ది, వాతావరణం కోసం చర్య, ఇంధన పరివర్తన, ప్రపంచ పాలనలో సంస్కరణలు వంటి మన దేశ కీలక ప్రాధాన్య అంశాలను వివరిస్తారు. 2014లో పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వరుసగా 12వ G20 శిఖరాగ్ర సమావేశంలో పాల్గొంటున్నారు. ఆఫ్రికా ఖండంలో ఈ సదస్సును నిర్వహించడం ఇదే మొదటిసారి కావడంతో ఈ సంవత్సరం సమావేశం ప్రత్యేక ప్రాముఖ్యతను సంతరించుకుంది. సంఘీభావం, సమానత్వం, స్థిరత్వం అనే ఇతివృత్తంతో 2025 సదస్సు నిర్వహిస్తున్నారు. 3 రోజుల సదస్సులో పాల్గొనడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న సాయంత్రం జోహన్నస్ బర్గ్ చేరుకున్నారు. కాగా దక్షిణాఫ్రికాలోని జోహన్నస్ బర్గ్లో నిన్న జరిగిన G20 శిఖరాగ్ర సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆస్ట్రేలియా ప్రధానమంత్రి ఆంథోనీ అల్బనీస్తో చర్చలు జరిపారు. భారత్ ఆస్ట్రేలియా సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ద్వైపాక్షిక సంబంధాలలో వచ్చిన గణనీయమైన గాఢమైన వైవిధ్యం పట్ల ఇరువురు నాయకులు సంతృప్తి వ్యక్తం చేశారు. రక్షణ, భద్రత, కీలకమైన ఖనిజాలు, వాణిజ్యం, పెట్టుబడి, విద్య, ప్రజల మధ్య మార్పిడి వంటి విస్తృత రంగాలలో ద్వైపాక్షిక సహకారాన్ని పెంచుకోవడంపై ఇద్దరు నాయకులు చర్చించారు. ఉగ్రవాదంపై ప్రపంచ పోరాటాన్ని బలోపేతం చేయాలని ఇరువురు నాయకులు పునరుద్ఘాటించారు. భారత్ లో ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడి మృతుల కుటుంబాలకు ఆస్ట్రేలియా ప్రధానమంత్రి తమ సంతాపం తెలిపారు.
సికింద్రాబాద్లోని రాష్ట్రపతి నిలయంలో నిన్న జరిగిన భారతీయ కళా మహోత్సవ్ రెండవ ఎడిషన్ను రాష్టపతి ద్రౌపది ముర్ము ప్రారంభించారు. 9 రోజుల పాటు జరిగే ఈ సాంస్కృతిక ఉత్సవాన్ని సాంస్కృతిక మంత్రిత్వ శాఖ, జౌళి మంత్రిత్వ శాఖ, పర్యాటక మంత్రిత్వ శాఖ సహకారంతో రాష్ట్రపతి నిలయం నిర్వహిస్తోంది. గుజరాత్, మహారాష్ట్ర, రాజస్థాన్, గోవా, దాద్రా నగర్ హవేలీ, దమన్ డయ్యూలు గొప్ప విభిన్న సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శించడం ఈ ఉత్సవ లక్ష్యం కాగా, రాష్టపతి ఈ సందర్భంగా మాట్లాడుతూ భారతీయ కళా మహోత్సవ్ మొదటి ఎడిషన్ ఈశాన్య భారత సాంస్కృతిక వారసత్వాన్ని ప్రజలకు పరిచయం చేసిందని గుర్తు చేశారు. ఈ సంవత్సరం ఎడిషన్ పశ్చిమ భారత్ శక్తివంతమైన సంప్రదాయాలను చూసే అవకాశాన్ని అందిస్తుందని, ఈ ఉత్సవం సందర్శకులకు ఈ ప్రాంత జానపద సంస్కృతి గురించి లోతైన అవగాహన అందిస్తుందని తెలియజేస్తూ,
मुझे विश्वास है कि जब लोग इन पवेलियन में आएंगे एवं विभिन्न राज्यों के सांस्कृतिक प्रस्तुतियों के देखेंगे तब उन्हें ये एहसास होगा कि भारत की कला परंपरा कितनी समृद्ध है। देवियों और स्वजनों, हमारे देशवासी, विशेषकर हमारी युवा, भारत की सभ्यता संस्कृति के बारे में और अधिक जान समझ सकेंगे। इसके लिए भारत सरकार अनेक कदम उठा रही है। इस दिशा में राष्ट्रपति भवन में भी अनेक प्रयास किए जा रहे हैं।
పౌరులను, ముఖ్యంగా యువతను దేశ సాంస్కృతిక వారసత్వంతో అనుసంధానించడానికి ప్రభుత్వం వివిధ చర్యలు తీసుకుందని రాష్టపతి తెలిపారు. భారతీయ కళా మహోత్సవ్ వంటి కార్యక్రమాలు దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, భారత విభిన్న సంప్రదాయాల పట్ల గౌరవాన్ని ప్రోత్సహించడానికి దోహదపడతాయని ద్రౌపది ముర్ము ఈ సందర్భంగా తెలియజేశారు. ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ ఈ రోజు నుండి 2 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తారు. పుట్టపర్తిలోని Shri Sathya Sai Institute of Higher Learning 44వ స్నాతకోత్సవంలో ఉపరాష్టపతి పాల్గొంటారు. రేపు శ్రీ సత్యసాయి హిల్ వ్యూ స్టేడియంలో జరిగే శ్రీ సత్యసాయి బాబా శతాబ్ది ఉత్సవాలకు రాధాకృష్ణన్ హాజరవుతారు. పాలసముద్రంలోని నేషనల్ అకాడమీ ఆఫ్ కస్టమ్స్, పరోక్ష పన్నులు, మాదక ద్రవ్యాల కొత్త క్యాంపస్ను కూడా ఉపరాష్టపతి సందర్శిస్తారు. All India Services, Central Civil Services officer ట్రైనీల special foundation కోర్సుకు హాజరై వారిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. దేశవ్యాప్తంగా కొత్త కార్మిక చట్టాలు అమలు జరుగుతున్నందుకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా దేశ కార్మికులకు అభినందనలు తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో రూపొందించిన ఈ నియమావళి కార్మిక చట్టాల చరిత్రలో అతిపెద్ద సంస్కరణ అని హోంమంత్రి సామాజిక మాధ్యమ పోస్టులో పేర్కొన్నారు. ఈ నియమావళి కార్మికులకు కనీస వేతనాలు, సామాజిక భద్రత, మహిళా కార్మికులకు సమాన అవకాశాలు, గిగ్, అసంఘటిత కార్మికులకు చట్టపరమైన గుర్తింపునిస్తుందని అమిత్ షా వివరించారు. ఈ చట్టాలు కార్మికుల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయని, ప్రపంచానికి ఆదర్శంగా నిలుస్తాయని కూడా హోంమంత్రి తెలిపారు.
ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో కండి. AIR news Hyderabad YouTube channel కు సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటర్ల సవరణ SIR ను ఓటర్ల జాబితా ప్రక్షాళన కార్యక్రమంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అభివర్ణించారు. ఈ ప్రక్రియను వ్యతిరేకిస్తున్న అక్రమ చొరబాటుదారులకు అనుకూలంగా ఉన్న రాజకీయ పార్టీలను ఆయన తప్పుపట్టారు. గుజరాత్లోని భుజ్లో జరిగిన BSF వజ్రోత్సవ వేడుకలను ఉద్దేశించి హోంమంత్రి ప్రసంగిస్తూ ప్రతి ఒక్క చొరబాటుదారుడిని ప్రభుత్వం దేశం నుండి బహిష్కరిస్తుందని స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడానికి SIR కు పూర్తి మద్దతివ్వాలని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
चुनाव आयोग द्वारा जो SIR की प्रक्रिया चल रही है, मतदाता सूची का शुद्धिकरण जो चल रहा है, इसका खिलाफत कर रहे हैं। मैं आज इस हीरक जयंती समारोह में बहुत स्पष्ट करना चाहता हूं कि हम इस देश में से एक एक घुसपैठिए को चुन चुन कर बाहर निकालेंगे।
గోవాలోని పంజీలో జరుగుతున్న International Film Festival of India సందర్భంగా సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ నిన్న క్రియేటివ్ మైండ్స్ ఆఫ్ టుమారో 2025 ఐదవ ఎడిషన్ను ప్రారంభించారు. 125 మంది వర్ధమాన తారలు తమ ఆలోచనలను స్క్రిప్ట్ నుండి స్క్రీన్కు తీసుకువెళ్లడానికి 48 గంటల తీవ్రమైన చిత్ర నిర్మాణ సవాలుకు సిద్దమవుతున్నారు. దేశంలోని అత్యంత ప్రతిభావంతులైన వర్ధమాన యువ చిత్ర నిర్మాతలకు కొత్త యుగపు దర్శకులు, నటులు, కథలను కనుగొనడానికి క్రియేటివ్ మైండ్స్ ఆఫ్ టుమారో అనే చర్య ఒక వేదికైందని ఆయన చెబుతూ,
More than 200 movies are going to screen the entire festival. And this festival highlights that first time we are given opportunity to the 50 women directors movies are going to screen. Our Honorable Prime Minister Shri Narendra Modi ji's vision, the women empowerment.
Cricket. ఈరోజు గౌహతిలోని బర్సపరా క్రికెట్ స్టేడియంలో జరిగే రెండవ చివరి టెస్టులో భారత్ దక్షిణాఫ్రికాతో ఆడుతుంది. ఈ మ్యాచ్ ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. Wicket keeper batter Rishabh Pant భారత జట్టుకు నాయకత్వం వహిస్తారు. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్లో జరిగిన మొదటి మ్యాచ్లో మెడగాయం కారణంగా కెప్టెన్ శుభ్మన్ గిల్ ఆటకు దూరమయ్యారు. మొదటి టెస్టులో దక్షిణాఫ్రికా భారత్ను 30 పరుగుల తేడాతో ఓడించింది. వాతావరణం. పశ్చిమ మధ్యప్రదేశ్లో ఈరోజు చలిగాలులు వీస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. అండమాన్ నికోబార్ దీవులు, కేరళ, మాహే, తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లోని కొన్ని ప్రాంతాలలో ఈరోజు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ సూచించింది. ఈ నెల 25 వరకు అండమాన్ నికోబార్ దీవులలో వాతావరణ పరిస్థితులు అలాగే ఉంటాయని కూడా తెలియజేసింది.
నేపాల్లోని బారా జిల్లాలోని పత్రాయియాలోని సాయుధ పోలీసు దళ ప్రధాన కార్యాలయంలో జనరల్ జెడ్ ప్రతినిధులు, స్థానిక పరిపాలన మధ్య చర్చలు జరిగాయి. నిన్న సాయంత్రం స్థానిక పరిపాలన తరపున జనరల్ జెడ్ గ్రూపుకు చెందిన 18 మంది చీఫ్ డిస్టిక్ ఆఫీసర్, వివిధ భద్రతా సంస్థల అధిపతులు చర్చల్లో పాల్గొంటున్నారు. సిమారాలో జనరల్ జెడ్ గ్రూపులు, సిపిఎన్ యుఎంఎల్ కేడర్ల మధ్య జరిగిన ఘర్షణల కారణంగా బారాలోని పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీని ఫలితంగా స్థానిక పరిపాలన 2 రోజుల కర్ఫ్యూ విధించింది. ముఖ్యాంశాలు మరొకసారి. దక్షిణాఫ్రికాలోని జోహన్నెస్బర్గ్లో ఈరోజు ప్రారంభమయ్యే G20 నాయకుల సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొంటారు. భారతీయ కళా మహోత్సవం వంటి కార్యక్రమాలు దేశంలోని వివిధ ప్రాంతాల ప్రజలు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, భారత విభిన్న సంప్రదాయాల పట్ల గౌరవాన్ని పెంచుకోవడానికి దోహదపడతాయని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఎన్నికల కమిషన్ నిర్వహిస్తున్న ప్రత్యేక ఓటర్ల సవరణను ఓటర్ల జాబితా ప్రక్షాళన కార్యక్రమంగా హోంమంత్రి అమిత్ షా అభివర్ణించారు. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.